సంగారెడ్డి జిల్లా దిగ్వాల మండలం దిగ్వాల్ గ్రామం సర్పంచ్ అభ్యర్థిగా ఎన్నికలలో వేణుగోపాల్ ఫుట్బాల్ గుర్తు ఓటు వేసి నన్ను గెలిపించండి గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని రోడ్లు మురికి కాలువలో నీటి సమస్య సర్పంచ్ గెలిపిస్తే అభివృద్ధి పదంలో నడుస్తానని అన్నారు కాబట్టి గ్రామ పెద్దలకు చిన్నలకు యూత్కు అక్క చెల్లెళ్ళలకు అన్నదమ్ములకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు నేను ఈరోజు ఆ సర్పంచ్ అభివృద్ధి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసినాను కాబట్టి మీరందరూ దయచేసి నాకు ఆశీర్వదించగలని కోరుతున్నాను నేను చేసే పనులు గ్రామ సమస్యలు నీటి వ్యవస్థ లైటింగ్ రోడ్లు నిరుద్యోగ సమస్య ఉన్నాయి కాబట్టి ఇవన్నీ గ్రామాన్ని అభివృద్ధి పైన నడిపిస్తానని మీకు అందరికి ఇస్తున్నాను దయచేసి అక్కలు చెల్లెళ్ళు అందరు కలిసి నన్ను అత్యధిక బెజార్తో గెలిపించాలని కోరుతున్నాను అన్ని విధాల అన్ని విధాల అభివృద్ధి పనులు నడిపిస్తానని మత భేదాలు లేకుండా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానని మా మాట ఇస్తాను కాబట్టి అందరూ దయచేసి నన్ను గెలిపించాలని మా యొక్కసారి ప్రార్థనస్తారు దిగా గ్రామ ప్రజలందరికీ అక్కలకు అన్నలకు చెల్లెళ్ళకు ఆ అందరూ కూడా నా యొక్క మనమే దయచేసి అధిక బెజార్తో గెలిపించాలని నా యొక్క ప్రార్థన దిగాల అభివృద్ధి బా అభివృద్ధిలో మీరు అందరూ బాట కావాలని నాకు తోడు తెలుస్తారని మనసారా కోరుకుంటూ మరోసారి మీరు అందరూ దీవిస్తారని ప్రతి దిగువ ప్రజలు దీవిస్తారని కోరుకుంటూ గుర్తు ఫుట్బాల్ గుర్తుకే ఓట్ ఇవ్వని కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి పద్నాలుగో తారీఖు నాడు అందరూ కలిసి ఈ యొక్క తమ్ముని అన్నను ఫుట్బాల్ గుర్తుకు వేసి సర్పంచ్ గ్రామ సర్పంచ్గా గెలిపిస్తారని నా యొక్క మనవి దిబ్రామ ప్రజలకు మరొకసారి నమస్కారం చేస్తూ ఫుట్బాల్ వేయాలని కోరుకుంటున్నాను సార్ ఇప్పుడు మీరు మాటిస్తారు కదా పని చేయకపోతే తప్పకుండా మాటించిన నిరుద్యోగ సమస్య ఉంది యువత ఉన్నది నీటి సమస్య చాలా ఉన్నది లైటింగ్ సమస్య ఉన్నది గ్రామ రోడ్లు బాగాలేవు గ్రా గ్రామ అభివృద్ధికి తప్పకుండా కట్టుబడి ఉంటాయని మనవి చేస్తాను ప్రార్థన చేస్తాను కాబట్టి పద్నాలుగు తారీఖు నాడు బాలు బాలుగుర్తుకు ఓటేసి మీ అన్నను మీ తమ్ముడిని అధిక బిజారితో గెలిపించాలని నాయంతో మనవి చేస్తాను మరియు ప్రార్థన చేస్తాను ఎక్కడ కూడా ఏమీ అభివృద్ధి కాలంలో కనపడలేదు కాబట్టి నేను రోజు రోజు తిరుగుతాను పొద్దుని రాత్రి వరకు దిగ్వాలు గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా అభివృద్ధి గ్రామంగా తీర్చిద్దాలంటే మీరందరు నాకు తోడుగా ఉండాలి మీరు అందరు నాకు ఆశీర్వదించాలని కోరుకుంటాను దయచేసి పద్నాలుగు తారీఖు నాడు బాలు గుర్తుకు ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి నన్ను ఆశ్వదిస్తానని మళ్ళీ మరీ మరీ ప్రార్థన చేస్తున్నాను నమస్కారం తెలియదు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విజ్ఞానాలకు ఆరు వేల రూపాయలు పెంచు అమలు చేస్తా అని చెప్పారు కదా ఎందుకు చేయలేదు సార్ వాళ్ళు కూడా హామీ ఇచ్చారు కదా హామీలు హామీలకే ఉంటాయండి అవన్నీ వాళ్ళు ఏ హామీ నెరవేర్చారో హామీలు ఇస్తారో వెళ్ళిపోతారు ఓట్ టైంలో హామీలు సర్వీస్ ఇస్తామంటారు కానీ మనదొకటి అభివృద్ధి గ్రామము ఇప్పటికే అభివృద్ధి చెందాల్సి ఉండే ఇంతవరకు అభివృద్ధి చెందలేదు కాబట్టి ఇదొక నేను ఒక నినాదం తీసుకున్నాను రాష్ట్ర తెలంగాణ రాష్ట్రంలోనే సంగారెడ్డి జిల్లాలోని కోయిరు మండలంలో దుగ్లా గ్రామము ఆదర్శ గ్రామంగా ఉండాలని నాదొక కోరిక నాదొక కళ నా ఇరవై ఐదు సంవత్సరాల రాజకీయ చరిత్ర లోపల అది ఒక కళ ఉంది కాబట్టి మీరందరినీ ఆశీర్వదిస్తే పద్నాలుగు తారీఖు ఆడున ఆశీర్దిస్తే మీరు చూడండి పదిహేను తారీఖు సంధి నా పని కార్యక్రమం మొదలు పెడతాను యువతకు అక్కజల్లెలకు అన్నదమ్ములకు ఈ గ్రామ సమస్య నీటి సమస్య రోడ్ సమస్య లైటింగ్ సమస్య నడవాలంటే ఇబ్బంది రాత్రికి పోవాలంటే ఇబ్బంది నీళ్ళు తాగాలంటే ఇబ్బంది మూడు రోజుల కోసం సమస్య ఉందంటే నాకే ఇంకా వాడవాడ తిరుగుతుంటే ఈ గ్రా హైవే గ్రామంలో మూడు రోజుల కోసం రోజులు నీళ్ళు వస్తున్నాయి రోడ్లు బాగాలేవు అవన్నీ సమస్యలను తీరాలంటే మీ తమ్ముడిగా మీ అన్నగా మీ స్నేహితుడిగా మీ శివలాష్గా నన్ను అధిక బెజారితో గెలిపించి నన్ను ఆశ్రయిస్తే ఈ గ్రామం అభివృద్ధి చేసి చూపిస్తాను ఉత్తమ గ్రామంగా జిల్లాలో రాష్ట్రాల్లో మన గ్రామాన్ని ఆదర్శగామ తీసుకుని మీ యొక్క మీ అందరికీ మనవి చేస్తూ దయచేసి పద్నాలుగు తయారు నాడు ఫుట్బాల గుర్తు ఓటేసి నన్ను అధిక మెజారితో గెలిపించండి ప్రార్థన నమస్కారం అందరికీ గ్రామ ప్రజలందరికీ నమస్కారం మీరు చెప్పండి సార్ సార్ ఇక్కడ మీ పేరు కూడా చెప్పండి ఫస్ట్ మీ పేరు చెప్పండి ఓకే ండి వేణుగౌడ్ గోపాల్గౌ అంటే వేణుగోపాల్ గౌడ్ వేణుగోపాల్ గౌడ్ అన్న ఇక్కడ ఫుట్బాల్ గుర్తు నిలబడ్డాడు మా అందరం అన్నకు ఎన్నుకున్నాము ఇంతకుముందు ఉన్న సర్పంచ్లు ఇంతకుముందు ఉన్న రాజకీయవేత్తలు ఇవన్నీ చెప్పి చెప్పి హామీలు ఇచ్చి ఇది నెరవేర్చకుండా మా దగ్గర నిరుద్యోగం చాలా ఉంది ఇక్కడ గ్రామంలో పెద్ద పిరమిడ్ కంపెనీ ఉంది ఆ కంపెనీలో స్థానికులకే ఉద్యోగాలు అనే మా నినాదం స్థానికులు ఉద్యోగాలు ఇప్పించగలరని అన్నకు అన్నకు మేము రిక్వెస్ట్ చేస్తే దానికి హామీగా మేము అన్న కోసం పనిచేస్తున్నాము ఇక్కడ కెమికల్ ఉంటుంది ఊళ్ళల్లో వాటర్ దాన్ని కూడా పెద్ద సమస్య మంచినీటికి తాగునీటి చాలా సమస్య ఉంది అన్న హండ్రెడ్ పర్సెంట్ హామీతో నెరవేరుస్తారండి అన్న కోసం మేము పనిచేస్తున్నామండి జై ఫుట్బాల్ జై ఫుట్బాల్ లాస్ట్ మీ పేరు చెప్పండి నాగరాజ్ అండి సార్ మీరు ఏం చెప్పదలుచుకుంటారు క్యాండిడేట్ గురించి చెప్పండి మీరు నా అభివృద్ధి గురించి ముందు పట్టుకోవచ్చు నా చాలా సమస్యలు ఉన్నాయి నీటి సమస్య కానీ కన్నాకన్నా కోసం వాస్తవము ఇక్కడ ఒక ముప్పై అయిన సరేగా నడుస్తుంది ఊట చాలా కట్టడం జరుగుతుంది రెండవది ఏమంటే నీటి సమస్య ప్రతి బోర్లో ఎంపీలు చేయడం వల్ల తాగడానికి నీరు దొరకడం లేదు తాడానికి నీరు వాటర్ మూడో మూడు రోజులు ఒకసారి నాలుగు ఒకసారి చాలా ఇబ్బందికర పడుతుంది ప్రజలు ఇప్పుడున్న దిగ్రాలున్న ప్రజలు రెండవది మనకు రోడ్డు ఊళ్ళో నుంచి సగం దారి బాట లేదు ఊరికి వెళ్ళే లోపలికి వెళ్ళే దారి బాటవి సగం లేదు దీన్ని విన్నొచ్చు చిన్నపో అన్నగారు కోరికతో నన్ను గెలిపించి ఫుట్బాల్ని ఇది మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను జై ఫుట్బాల్ ఫుట్బాల్ సార్ మీరు ఏమైనా చెప్పదలుచుకుంటారా క్యాండిడేట్ గురించి చెప్పండి విలేజ్ గురించి చెప్పండి నిలబెట్టడం జరిగింది ఇక్కడ స్థానికంగా అనేక సమస్యలు ఉన్నాయి ముఖ్యంగా అయితే వర్షాకాలంలో అయితే డ్రైనేజ్ వ్యవస్థ ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థ అనేది బాగా ఆ కొన్ని ఏరియాల్లో ఇక్కడ చాలా వర్షం పొడగ పొడవంతో డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవడం వల్ల ఇళ్ళలో మునిగిపోవడం జరుగుతుంది కొన్ని ప్రాంతాలలో అక్కడ అలా భారీ మీడియాతో గెలిపిస్తే ఫస్ట్ అక్కడ ఉన్న సమస్యను పరిష్కరిస్తామని హామీ కూడా జరిగింది ఖచ్చితంగా చేసి చూపిస్తాము అలా తప్పకుండా గెలిచిన తర్వాత ఇంకొకటి ఇప్పుడు విలేజ్ల రోడ్లు సరిగ్గా లేవు ఏమి లేవు మరి కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా ఓటు అడుగుతున్నారు ఏం ముఖం పెట్టుకొని అడుగుతున్నారు వాళ్ళకు మేము కొన్ని ప్రాంతాలలో కొన్ని ఏరియాలలో తిరగ వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే ఇదే సమస్యలు చెప్తున్నారు ముఖ్యంగా ఓట్లు ముఖ్యంగా ఆరు మెంబర్ కానీ ఎవరు కానీ పట్టించుకోవడం లేదని చెప్పడం జరిగింది ఇప్పుడు మేము తప్పకుండా గెలిస్తే ఆ మీరు గెలిచినా గెలవకున్నా కానీ ప్రజల పక్షాన ఉన్నారు మీరు పనులు చేస్తారు మీరు ఫుట్బాల్ గుర్తుకే ఓటు వేసి పద్నాలుగో తారీఖున వేణుగోపాల అన్న గవర్ని భారీ మెజార్టీతో గెలిపించగలని గ్రామ ప్రజలను కోరుచున్నారు విలేజ్ వాళ్ళకు ఒకసారి మీరు ఛాన్స్ ఇవ్వమంటున్నారు ఇస్తే తప్పకుండా గెలిస్తే మీరు పని చేస్తారు ఒకవేళ గెలవకున్నా కానీ మీరు ప్రజల దగ్గర ప్రజల సమస్యల మీద మీరు ఫైట్ చేసి పనులు కూడా చేస్తారు ఇప్పుడు ఎంపీటీస్ ఎంపిటీస్ కూడా మీరు ఏమైనా ట్రై చేస్తున్నా ట్రై లాస్ట్ మీ పేరు చెప్పండి ఏ ఏ ఏ విలేజ్ మండల్